యే పవన్ నహీ ఆందీ హై. PowerStar PawanKalyan నటిస్తున్న latest movie Harihara Veeramallu. Mega Surya productions banner పై నిర్మాత ఏఎం రత్నం ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్, పోస్టర్, సాంగ్స్ సినిమాపై మరింత ఆసక్తిని క్రియేట్ చేశాయి. పవన్ కళ్యాణ్ సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం చేతినిండా సినిమాలు ఉన్నప్పటికీ అటు రాజకీయాలతో బిజీగా ఉన్నారు. ఇక ఇప్పుడు పవన్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు సిద్ధమైంది. తాజాగా విడుదలైన ఈ మూవీ ట్రైలర్ అంచనాలను పెంచేసింది. ఈ చిత్రాన్ని జూలై ఇరవై నాలుగున రిలీజ్ చేయనున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే గురువారం ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ఇందులో Pawan mannerism, dialogues goose bumps తెప్పించాయి. ఎన్నో సంవత్సరాలుగా పవన్ సినిమాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. ఇక ఇప్పుడు ఇండస్ట్రీలో రికార్డులు తిరగరాస్తుంది హరిహర వీరమల్లు ట్రైలర్. ముందుగా ఈ మూవీ డైరెక్టర్ చెప్పినట్లుగానే తాజాగా విడుదలైన ట్రైలర్ ఆల్ టైమ్ రికార్డును సొంతం చేసుకుంది. ఇరవై నాలుగు గంటల్లోనే హరిహర వీరమల్లు తెలుగు ట్రైలర్ నలభై ఎనిమిది మిలియన్ వ్యూస్ వచ్చాయని నిర్మాణ సంస్థ తెలిపింది. తెలుగు సినీ చరిత్రలో ఒక్కరోజులో ఇన్ని మిలియన్ వ్యూస్ సొంతం చేసుకున్న ట్రైలర్ ఇదేనని పేర్కొంది. అన్ని భాషలలో కలిపి ఈ ట్రైలర్కు అరవై ఒకటి పాయింట్ ఏడు మిలియన్ వ్యూస్ వచ్చినట్లు వెల్లడించింది. ఇది రికార్డు మాత్రమే కాదు, రాబోయే ప్రతిదానికి ఇదో హెచ్చరిక అంటూ ఎక్స్ వేదికగా పేర్కొంది. ఈ చిత్రంలో NidhiAgarwal కథానాయికగా నటిస్తుండగా ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. అద్భుతమైన విజువల్స్ తో అద్దిరిపోయింది హరిహర వీరమల్లు ట్రైలర్. మూడే మూడు డైలాగ్స్ తో సినిమా కథను చెప్పేశారు మేకర్స్. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాద్షా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ మేఘాలను ఎదిరించిన వీరుని కథే హరిహర వీరమల్లు కథ అని చెప్పేశారు. కోహినూర్ డైమండ్ అంటూ పవన్కి ఇచ్చిన ఎలివేషన్ పీక్స్ అనే చెప్పాలి. PowerStar చెప్పిన డైలాగ్స్ బాగున్నాయి. పులిని వేటాడే బెబ్బులిని చూస్తారు అంటూ పవన్ చెప్పిన డైలాగ్స్ విజిల్స్ వేసేలా ఉంది. అలాగే అలాగే మన దేశ ప్రధాని మోదీ పవన్ గురించి చెప్పిన యే పవన్ నహీ ఆందీ హై డైలాగ్ను ట్రైలర్లో హైలైట్ చేశారు. విలన్ బాబీ డియోల్ చేత ఆందీ వచ్చేసింది అంటూ ఎలివేషన్ ఇచ్చారు. ఔరంగజేబు పాత్రలో బాబీ డియోల్ ను పవర్ఫుల్ గా చూపించారు. ఇక పవన్ లుక్, యాక్షన్, విజువల్ పరంగా ట్రైలర్ అదరహో అనేలా ఉంది. కాకపోతే కొన్ని ఫ్రేమ్స్ లో సీజీ వర్క్స్ పై ఇంకాస్త దృష్టి పెట్టాల్సింది. కానీ పీరియాడికల్ సెటప్ మాత్రం అద్దిరిపోయింది. నిర్మాత ఏఎం రత్నం పెట్టిన బడ్జెట్ ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తోంది. హీరోయిన్ NidhiAgarwal కు మంచి పాత్ర పడినట్టుగా ఉంది. Oscar winner M M Keeravani background score బాగుంది. ఇక పవన్ కళ్యాణ్ మరో డైలాగ్, నేను రావాలని చాలామంది ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారంటూ డైలాగ్ వీరమాస్గా ఉంది.
వినాలి, వీరమల్లు చెప్పింది వినాలి అనే డైలాగ్ డెలివరీ PowerStar మార్క్గా ఉంది. ఇప్పటిదాకా మేకలను తినే పులులను చూసుంటారు, ఇప్పుడు పులులను వేటాడే బెబ్బులిని చూస్తారు అనే డైలాగ్ పవన్ కళ్యాణ్ రేంజ్లో ఉంది. ట్విస్ట్ ఏంటంటే ఇది పార్ట్ వన్ మాత్రమే, ఈ మూవీ పార్ట్ టూ కూడా ఉంటుందని రివీల్ చేసింది చిత్ర యూనిట్. మొత్తంగా పవన్ ఫ్యాన్స్ ను మెప్పించేలా ఉంది ఈ ట్రైలర్. ఇక్కడితో సినిమాపై అంచనాలు మరింతగా పెరిగిపోయాయి. వీరమల్లు విధ్వంసం ఎలా ఉంటుందో చూడ్డానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అభిమానులు. మరి హరిహర వీరమల్లు ఎలా ఉంటుందో తెలియాలంటే జూలై ఇరవై నాలుగు వరకు వెయిట్ చేయాల్సిందే.
కళ్యాణ్ గారికి ఇంతవరకు ఫుల్ ప్లెడ్జ్డ్ గా ఆయన మీదే ఉన్న సినిమా మొదటి సినిమా ఇది, పాన్ ఇండియా సినిమా. కళ్యాణ్ గారు ఈ ట్రైలర్ చూసి మళ్ళీ మళ్ళీ ఏడు సార్లు చూశారు. ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు ఇది సినిమా మాత్రమే. సినిమా రిలీజ్ అయిన తర్వాత జనంలోకి వెళ్ళాక ఇది పబ్లిక్ కనెక్ట్ అవుద్ది. ఈ సినిమా చరిత్రను గుర్తు చేసే సినిమా ఇది. జై పవన్ కళ్యాణ్, జై హరిహర వీరమల్లు.